Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి స్వీట్ రెసిపీ అండి. ఇప్పుడు రాఖీ పండగ అయితే వస్తూ ఉంది కదండి. రాఖీ పండగకి ఏదో ఒకటి స్వీట్ అయితే ఖచ్చితంగా ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి తక్కువ ఖర్చులో అప్పటికప్పుడు ఒక 20 నిమిషాల టైంలో చేసుకునే ఈ రవ్వ స్వీట్ని ఒక్కసారి ట్రై చేయండి. చాలా బాగుంటుందండి. జ్యూసీ జ్యూసీగా నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ స్వీట్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. దానికోసం నేను ఇక్కడ స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుంటున్నానండి. ఇక్కడ నేను ఉప్మా రవ్వ, దీన్నే సూజీ రవ్వ, బొంబాయి రవ్వ అని కూడా అంటారు, 120 గ్రాములు అయితే తీసుకున్నానండి. మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో మిగతా వాటిని కూడా మెజర్ చేసి తీసుకోవాలండి. ఇక్కడ రవ్వ మంచిగా సిమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత అదే స్టవ్ పైన వేరొక ప్యాన్ పెట్టుకున్నానండి. మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్తో 1.5 కప్ వరకు వాటర్ అయితే వేసుకున్నాను. తర్వాత ఫుల్ కప్ అయితే పాలు వేసుకుంటున్నానండి. ఒకవేళ మీరు పాలు లేవనుకుంటే 2.5 కప్పులు వాటరే వేసుకోవచ్చండి. ఒకవేళ పాలుంటే పాలైనా వేసుకోవచ్చు. నేనైతే గేదె పాలు యూస్ చేశానండి. మీరు ప్యాకెట్ పాలైనా కూడా యూస్ చేయొచ్చు. ఇప్పుడు ఇవి ఒక పొంగు వచ్చి కొంచెం మరిగించే వరకు మరిగించుకోవాలండి. బాగా మరిగించుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న రవ్వని కొంచెం కొంచెం వేసుకుంటూ ఎక్కడా కూడా ఉండలు కట్టకుండా కలుపుకోవాలండి. చూడండి, ఇలా నొక్కి కలుపుతున్నట్టు మనం కలిపామనుకోండి, రవ్వ ఎక్కడా కూడా చిన్న చిన్న ఉండలు లేకుండా చక్కగా స్మాష్ అయిపోతుందండి. రవ్వని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వలోకి 1-2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని అయితే వేసుకోవాలండి. నెయ్యిని వేసుకొని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, బాగా మిక్స్ చేసుకున్న తర్వాత రవ్వని పక్కన పెట్టేసి వేరే ఒక ప్యాన్ పెట్టి మనం సేమ్ అదే కప్తో ఒక కప్పు పంచదార వేసుకుంటున్నానండి. అలానే ఒక కప్పు వరకు వాటర్ కూడా వేసుకున్నాను. వేసుకొని ఇప్పుడు ఈ పంచదారని ఒక్కసారి అయితే కరిగే వరకు కలుపుకోవాలండి. చూడండి, పంచదార మొత్తం కరిగిపోయింది కదా. కరిగి ఒక్క మరుగొచ్చే వరకు మరిగించుకోవాలి. పంచదార ఇలా ఒక మరుగు వస్తూ ఉన్నప్పుడు మంచి ఫ్లేవర్ కోసం కొంచెం యాలకుల పొడిని అయితే వేసుకున్నానండి. యాలకుల పొడి వేసి ఇంకొక 2 నిమిషాలు అయితే మరిగించుకున్నాను. 2 నిమిషాల తర్వాత ఇక్కడ మీకు పాకం చూపిస్తున్నాను చూడండి. మనం పట్టుకుంటే కొంచెం లైట్గా తీగలాగా ఫామ్ అవ్వాలండి. జిగురు జిగురుగా ఫామ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దాన్ని పక్కన పెట్టేసుకోవాలండి. ఇందాక మనం ఉడికించుకున్న రవ్వ ఉంది కదా, ఇది కొంచెం గోరువెచ్చగా అయితే ఉందండి. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు మిల్క్ పౌడర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను.
మీరు మిల్క్ పౌడర్ పెద్దది లేదు అనుకుంటే 10 రూపీస్ ప్యాకెట్స్ మనకి బయట కిరాణా షాప్స్లో ఈజీగా దొరుకుతాయండి. అవి ఒక ప్యాకెట్ తెచ్చుకొని ఫుల్ ప్యాకెట్ వేసుకుంటే సరిపోతుంది. ఈ బొంబాయి రవ్వ అందరికీ ఇంటి దగ్గర అవైలబుల్గానే ఉంటుంది కాబట్టి రెండు ఇంగ్రీడియంట్స్ మెయిన్గా ఉంటే సరిపోతుందండి. షుగర్ అయితే ఖచ్చితంగా ఉంటుంది ప్రతి ఒక్కరి ఇంట్లోనూ. ఇప్పుడు రవ్వ ఇంకా మిల్క్ పౌడర్ కలిసే వరకు బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా సాఫ్ట్గా అయితే మనకి పిండి ముద్ద అయితే తయారవ్వాలండి. ఇలా తయారయిన తర్వాత ఒక చిన్న గిన్నెతో ఆయిల్ అయితే పెట్టుకొని ఆయిల్ని ఈ రవ్వ పైన ఇలా అప్లై చేసుకోవాలండి. మనకి పొడి బారకుండా ఉంటుందన్నమాట ఇలా అయితే రవ్వ. ఇప్పుడు దీన్ని మనం నచ్చిన షేప్లో మనకి నచ్చినట్టుగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూడండి. కొంచెం చేత్తో తీసుకొని ఆ చేతికి ఈ చేతికి కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకున్నానండి. ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల ఎక్కడ కూడా క్రాక్స్ లేకుండా ఉంటుంది. చూడండి, ఇలా రౌండ్గా చేసుకోవాలి. ఎక్కడ కూడా క్రాక్స్ అనేవి లేవు, చూసారా మీరు? క్రాక్స్ ఏమైనా వస్తే మనం చేత్తో అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకుంటే సరిపోతుందండి. ఒకవేళ మీకు ఇలా చేయటానికి రాకపోతే ఇలా రౌండ్గా ఉన్న మూత ఏదైనా ఉంటుంది కదండి, ఇలాంటి దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసి మనం రవ్వ దాంట్లో అడ్జస్ట్ చేసుకోవటమే అండి. ఒకవేళ మీకు చేత్తో చేసుకోవటానికి ఇబ్బందిగా ఉంది అనుకుంటే ఈ ప్రాసెస్ని అయితే ఫాలో అవ్వచ్చండి. నేనైతే ఈ ప్రాసెస్నే ఫాలో అయ్యాను, ఎందుకంటే స్వీట్ అంతా కూడా ఒకే షేప్లో పర్ఫెక్ట్గా ఉంటుంది కాబట్టి ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ కాకుండా అలా వస్తుందండి. ఆయిల్ అప్లై చేయడం వల్ల ఈజీగా మనకి ఆ మూత నుంచి రిమూవ్ అయిపోతుంది. ఇక్కడ ఇదే ప్రాసెస్లో మొత్తం అన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నానండి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. ఈ విధంగా ప్రిపేర్ చేసేసి వీటిని ఇప్పుడు ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ కూడా మరీ ఎక్కువ అవసరం లేదండి, కొంచెం ఆయిల్ అయితే సరిపోతుంది. ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేసుకున్న తర్వాత ఒక్కొక్కటిగా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న వాటిని ఆయిల్లోకి అయితే వేసుకోవాలండి. చూడండి, ఫ్లేమ్ అనేది మరీ సిమ్లో కాకుండా అలానే హైలో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మరీ సిమ్లో పెట్టాల్సిన అవసరం లేదు. ఇవి ఒక 2-3 నిమిషాలు వాటిని కదిలించకుండా అలా వదిలేస్తే లైట్గా కలర్ అనేది చేంజ్ అవుతుందండి. అప్పుడు ఇంకొక సైడ్కి అయితే టర్న్ చేసుకోవాలి. చూడండి, లైట్గా కలర్ అయితే చేంజ్ అయింది కదా. ఇంకొక సైడ్కి అయితే వీటిని టర్న్ చేసేసుకున్నాను. ఇక్కడ ఇదే ప్రాసెస్లో 2 సైడ్స్ కూడా మంచి గోల్డెన్ కలర్ అయితే వచ్చేసాయి కదండి. ఇప్పుడు వీటిని బయటకైతే తీసేసుకుంటున్నాను. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా తక్కువ ఖర్చులో కూడా అయిపోతుంది ఈ స్వీట్ రెసిపీ.
చూడండి, ఆయిల్లో నుంచి బయటకు తీసేసాను కదా. ఇక్కడ ఇదే ప్రాసెస్లో నేను మొత్తం అన్నింటినీ కూడా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు చూపిస్తున్నానండి. ఆయిల్ని అయితే పక్కన పెట్టేసుకొని ఇందాక ప్రిపేర్ చేసుకున్న షుగర్ సిరప్ని స్టవ్ పైన పెట్టుకొని ఒక్క మరుగు వచ్చే వరకు మరిగించుకోవాలండి. ఇలా మరుగుతూ ఉన్నప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న వాటిని అయితే ఒక్కొక్కటిగా ఈ షుగర్ సిరప్లో వేసుకోవాలి. వేసుకొని వాటిని అటు ఇటు తిప్పుకుంటూ షుగర్ సిరప్ మొత్తం పట్టేలాగా పట్టించుకోవాలండి. మొత్తం అటు ఇటు టర్న్ చేసిన తర్వాత సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 3 నుంచి 4 నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. అవి మనకి డబల్ సైజులో అయిపోతాయి, చాలా బాగుంటాయండి. ఒక్కసారి మీరు ఈ రెసిపీని అయితే ఖచ్చితంగా ట్రై చేయండి, మీ అందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది. చూడండి, ఇది నొక్కి చూపిస్తుంటే మీకు షుగర్ సిరప్ అనేది ఎలా కారుతుందో అంత బాగా వస్తాయండి. ఈ రాఖీ పండక్కి మీరు ఖచ్చితంగా ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.